అవినాష్, దగ్గరలో ఉన్న మెడ్ప్లస్కి వెళ్ళి మెడ్ప్లస్ బ్రాండ్ మెడిసిన్స్ అని అడిగి కొనుక్కునరా.
చెప్పుమా.
అక్కడ 50 to 80% తగ్గింపుకొస్తుంది. మీరు తీసుకునే అదే మందులు, అదే నాణ్యమైన మందులు, కానీ సగం ధరకే.
నేడు తెలంగాణ బీజేపీ రాష్ట్ర స్థాయి వర్క్ షాప్ జరగనుంది. బీజేపీ సంస్థాగత ఎన్నికల నిర్వహణపై ఒక్కరోజు వర్క్ షాప్ నిర్వహించబోతున్నారు. కేంద్ర మంత్రి kishan reddy ఆధ్వర్యంలో ఈ వర్క్ షాప్ జరగబోతోంది. సమావేశానికి Sunil Bansal, అరవింద్ మీనన్ హాజరవుతున్నారు. నేడు తెలంగాణ బీజేపీ రాష్ట్ర స్థాయి వర్క్ షాప్ జరగనుంది. బీజేపీ సంస్థాగత ఎన్నికల నిర్వహణపై ఒకరోజు వర్క్ షాప్ నిర్వహించబోతున్నారు. కేంద్ర మంత్రి kishan reddy ఆధ్వర్యంలో ఈ వర్క్ షాప్ జరగబోతోంది. సమావేశానికి Sunil Bansal, అరవింద్ మీనన్ హాజరవుతున్నారు. వర్క్ షాప్ కి సంబంధించి పూర్తి సమాచారం కరెస్పాండెంట్ శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్, బీజేపీ రాష్ట్ర స్థాయి వర్క్ షాప్ అప్డేట్స్ ఏంటి? అసలు ఇందులో ఏ అంశాలు పొందుపరిచారు?
శ్రీదేవి, ఈ రోజు బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో రాష్ట్ర స్థాయి ఒక్కరోజు వర్క్ షాప్ నిర్వహిస్తున్నారు. కేంద్ర మంత్రి బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు kishan reddy అధ్యక్షతన జరిగే ఈ వర్క్ షాప్ కు జాతీయ ప్రధాన కార్యదర్శి తెలంగాణ ఇన్ఛార్జి Sunil Bansal, సహాయ ఇన్ఛార్జి జాతీయ కార్యదర్శి అరవింద్ మీనన్ ముఖ్య అతిథులుగా హాజరవుతున్నారు. అదేవిధంగా బీజేపీ సంస్థాగత ఎన్నికల పైన ఈ వర్క్ షాప్ నిర్వహిస్తున్నారు. ముఖ్యంగా గ్రామ, మండల, జిల్లా, రాష్ట్ర స్థాయి అధ్యక్షుల ఎన్నిక, మిగతా కార్యవర్గం ఎన్నిక ఏ విధంగా నిర్వహించాలన్నటువంటి విషయం మీద ఆ ఎన్నికల ఇన్ఛార్జీలతో పాటు జిల్లా అధ్యక్షులు, అదేవిధంగా బీజేపీ ముఖ్య నేతలు అందరూ హాజరవుతారు. ఆ మండల స్థాయి, జిల్లా స్థాయి అధ్యక్షుల ఎన్నికల తర్వాత ఆ రాష్ట్ర స్థాయి అధ్యక్షుని ఎన్నిక కూడా నిర్వహిస్తున్నారు. ఈ ప్రాసెస్ అంతా ఏ విధంగా నిర్వహించాలి, ఎవరిని ఈ ఆర్గనైజేషన్ ఏ విధంగా బిల్డప్ చేయాలి అన్నటువంటి అంశాలతో పాటు మిగతా విషయాల మీద కూడా జాతీయ ప్రధాన కార్యదర్శి తెలంగాణ ఇన్ఛార్జి Sunil Bansal దిశానిర్దేశం చేయనున్నారు. ముఖ్యంగా అంత పారదర్శకంగా జరిగే బీజేపీ సంస్థాగత ఎన్నికల్లో రాష్ట్ర స్థాయి అధ్యక్షుని ఏ విధంగా ఎన్నుకుంటారు అన్నటువంటి విషయం మీద చర్చలు జరుగుతుంది. ప్రధానంగా గ్రామ స్థాయి, మండల స్థాయి, జిల్లా స్థాయి ఎన్నికలు ఏ విధంగా ఎప్పుడు నిర్వహించాలి అన్నటువంటి అంశాలను వాళ్ళకు ఒక షెడ్యూల్ కూడా ఇవ్వనున్నారు. ఆ షెడ్యూల్ తర్వాత జాతీయ స్థాయి నాయకుల అబ్జర్వేషన్ లో రాష్ట్ర స్థాయి అధ్యక్షుని ఎన్నిక జరుగుతుంది. మొత్తంగా బీజేపీ ఎన్నికల నిర్వహణ, పార్టీ సంస్థాగత ఎన్నికల నిర్వహణ పైన ఈ రోజు ఒక రోజు వర్క్ షాప్ ఉంటుంది. ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 4:30 గంటల వరకు ఈ వర్క్ షాప్ నిర్వహిస్తుంది. ఇందులో ముఖ్య నేతలతో పాటు ఆ జిల్లా అధ్యక్షులు, తర్వాత ఎన్నికల ఇన్ఛార్జీలు పాల్గొంటారు. Sridevi.
Right Srinivas, thank you.